యెషయా ప్రవక్త ఎలాగైతే నేనున్నాను ప్రభువా, నేను వెళతానని ఎలాగైతే చెప్పాడో, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రితో ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్న ఆయన తండ్రి ఉద్దేశాన్ని, తండ్రి కోరికను, తండ్రి యొక్క సంకల్పాన్ని తెలుసుకున్న ఆయన తండ్రి బాధపడుతుంటే, నొచ్చుకుంటుంటే, ఎక్కడైతే వారి పోలికను పోగొట్టుకున్నారో వారిని కాపాడటానికి భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు రావడం జరిగింది. ప్రభునందు ప్రేమ దేవుని వారారా, అంటే తెగిపోయిన సంబంధాన్ని ఏం చేయడానికి వచ్చాడు? కలపడానికి వచ్చాడు. తెగిపోయిన సంబంధాన్ని కలపటానికి తండ్రి ఉద్దేశాన్ని తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద వచ్చి ఆయన జీవితం చూస్తే ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళరా నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన ఎటువంటి వాడు? ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే దేవుడై ఉన్న వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్న వాక్యము ఆ దేవుని యొక్క ఉద్దేశాన్ని, సంకల్పాన్ని, తండ్రి పడుతున్న బాధను తెలుసుకొని దేవునికి దూరం అయిపోతున్న వారిని, అంటే తన పోలిక అంటే మన పోలిక మన స్వరూపం అన్నారు కదా, ఆ వారి పోలికను పోగొట్టుకున్న వారిని మరలా దేవుని పోలికలోనికి తేవటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద ఆయన యొక్క గొప్పతనాన్ని విడిచి భూమి మీద శరీరధారి వచ్చే ప్రభునందు ప్రేమ దేవుని వారు ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే మీరు గమనించండి, తండ్రికి ఉన్న తండ్రికి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న సంబంధం అక్కడ కనబడుతుంది. యెహోవా దేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న సంబంధం అంటే తండ్రితో పాటు సరైన సంబంధం కలిగిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. తండ్రి మనసును తెలుసుకొని భూమి మీద నాశనానికి వెళుతున్న వారిని కాపాడటానికి ఆయన రిక్తునిగా ఏమీ లేకుండా భూమి మీద పుట్టాడు. ప్రభునందు ప్రేమ దేవుని వారు ఒక మాట గమనించండి. ఇక్కడ ఏంటంటే ఆయన శరీరధారిగా భూమి మీద వచ్చాడు కదా. వచ్చిన ఆయన ఎలా వచ్చాడు అనుకుంటున్నారు? మనమైతే ఇదిగోండి, మనకు చక్కగా వేసుకోవడానికి బట్టలు ఉంది, ఉండడానికి ఇల్లుంది, తినడానికి ఆహారం మనకుంది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనం ఆలోచన చేస్తే ఆయన రిక్తుడిగా, ఆయన మనుషుల పోలికకు పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను ఏమైపోయాడట? రిక్తునిగా పుట్టాడట. రిక్తునిగా అంటే ఏమీ లేని వాడుగా పుట్టాడండి. ఉదాహరణ మీకు తెలియజేస్తాను. మరియమ్మ గురించి ఆలోచన చేస్తే, మరియమ్మ గారి గురించి ఆలోచిస్తే, మరియమ్మ ఏమైనా ధనవంతుల ధనవంతుల కుటుంబంలో పుట్టిందా? మనలో చాలా మంది వారి తల్లిదండ్రుల స్థితిని చూసి, అయ్యో నేను ధనవంతుల కుటుంబంలో పుట్టి ఉంటే బాగుండు, వీరి గర్భాన్న పుట్టి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అనుకునేవారు మనలో లేరా చెప్పండి? నేను స్వయంగా విన్నానండి. నేను స్వయంగా ఒక మాట విన్నాను. అదేంటంటే, ఆ మా మా తల్లిదండ్రులు లేని గర్భంలో నేను పుట్టడం వల్ల నా పొజిషన్ ఈరోజు సరిగ్గా లేదని వారికి వారు బాధపడేవారు చాలా మంది ఉన్నారు. వారిలో నేను ఒకరిని చూశాను. నిజంగా ప్రభునందు ప్రేమ దేవుని వల్ల చాలా మంది ఎలా ఉంటున్నారంటే, నేను ఒక టీచర్ గర్భంలో పుట్టి ఉన్నా బాగున్నేమో, నేను ఒక లాయర్ గర్భంలో పుట్టి ఉన్నా బాగున్నేమో, లేదా ఒక ఉన్నత ఒక డాక్టర్ గర్భంలో పుట్టుంటే బాగున్నేమో, నేను సినీ నటుడు గర్భంలో పుట్టుంటే బాగున్నేమో, నా పొజిషన్ అంతా కారులో తిరిగి బంగ్లాలో హాయిగా పడుకుందును, హాయిగా సుఖముతో జీవిద్దును అనుకునేవారు లేదా చెప్పండి? కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు అలా కాదట. ఆయన ధనవంతుడై ఉండి మనలను ఆ దారిద్ర్యంలో మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన ఎలా వచ్చాడట? దరిద్రుడుగా, రిక్తుడుగా భూమి మీద రావడం జరిగింది. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల ఒక్కసారి ఆలోచన చేయండి. మరియమ్మ గారి జీవితాన్ని ఆలోచన చేయగలిగితే ఏమి కనీసము యేసుక్రీస్తు ప్రభుల వారు పుడితే ఎక్కువ ఖరీదుతో కొన్ని కొన్ని బలి అర్పించడానికి కూడా లేదు ఆమె చేతిలో. పావురాన్ని పెట్టిందంటే పావురాన్ని ఎవరు బలి అర్పిస్తారు? ఏం లేని వారు ఇస్తారండి. అంటే మరియమ్మ గారు లేమి కుటుంబంలో పుట్టింది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆమె గర్భంలోనే రావడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయండి. మనమైతే ఫలానా ఇలాంటి కుటుంబంలో పుట్టుంటే మన ఊహలకి అవధులు ఉండవు. వీరి గర్భంలో పుట్టి నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, ఛే నా బతుకు ఎందుకు, నేను చచ్చిపోతే బాగుంటది, ఇది మనది. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు అలాంటి ధనవంతుడట, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఆయన ఏం చేసాడు? మనుషుని పోలిక పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తాను రిక్తులుగా చేసుకుని శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించాడట. ఎవరికి అంటే తండ్రికి కుమారునికి ఉన్న సంబంధం ఏంటి?
తండ్రైన దేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న సంబంధం ఏంటి చెప్పండి ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే శిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడంటే తండ్రికి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్న సంబంధం ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. చాలా గొప్ప సంబంధం ప్రభునందు ప్రేమ దేవుని వల్ల. ఆ తండ్రి ఉద్దేశాన్ని నెరవేర్చడానికే భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు మనుషుని పోలికకు పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తను తాను రిక్తునిగా, అంటే తనతో మనుషులు వారి పోలికలో వారి స్వరూపాన్ని పోగొట్టుకున్న వారిని మరలా దేవునితో కలపటానికి భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమీ లేకుండా పుట్టాడండి. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే మనతో దేవునికి సంబంధం తెగిపోయిన సంబంధం కలపటానికి ఆయన ఎంతగా తెగించాడో చూసారా? ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదు. ఏంటి? దేవునితో ఉన్న సంబంధాన్ని కలపటానికి, తెగిపోయిన సంబంధాన్ని కలపటానికి ప్రాణాన్ని తెగించాడు ప్రభునందు ప్రేమ దేవుడు వల్ల. భూమి మీద ఆయన అంటాడు, మీ అందరికీ తెలుసు, నశించిన దానిని పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు భూమి మీద వచ్చాడంటాడు.